ఏం కాదు,
కొంచెం బ్యాక్ సార్, ఫోటోగ్రాఫర్ బ్యాక్ అన్న, బ్యాక్ అన్న, బ్యాక్.
మీ మంత్రి గారు అంటే ఇప్పుడు మూడు రకాలు చెప్తున్నారు చేపలు. నాకు ఆ రోజు వరకు తెలియదు ఈ మూడు రకాలు. దామ్మా తర తల్లి, ఇంకో నాలుగు కాయలు ఉన్నాయి రండి. కొన్నారు ఎవరు?
చిన్న కొంచెం బ్యాక్ రా, కొంచెం బ్యాక్. లోపల మొత్తం తడిచిపోయింది. నాకు కూడా తడిచిపోయింది సార్.
తడవలసిన వరకు తడిపింది సార్.
అంతకంటే ఎక్కువ తడిచింది, అంతకంటే తడిచింది.
లోనే లోనే రా చెల్లి. దా దా సోమన్న, ఇంకొక ఆడబెట్టరండి. ఎన్ని లోనికి వేసాను, ఇంకొకటి కొట్టరా. రైట్, ఇది తీసారా చిన్న తీసి అది ఇందే పూలు ఇందే
సార్ పైకి వేయండి.
కొన్ని. ఓకేనా? రైట్.
తీసుకోండి.
తల ఒకటి, తల ఒకటి. రైట్,
ఇంకోటి
అటు పంపించు పైకి. రైట్,
ఇంకో ఇంకెన్ని ఇంకా
పట్టు.
ఇంకోటి తీసుకోండి.
ఇంకోటి తీసుకోండి.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి. ఓకే, అన్నీ ఒక రకమేనా? మూడు రకాలు కలిసినాయి అన్నీ.
వచ్చారబ్బా.
సరే సరే.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ద్వారా చేపలు ఉచితంగా చేప పిల్లలు పాలేరు జలాశయంలో చేప అభివృద్ధిలో
మొత్తం నడిచిందిగా.
మొత్తం నష్టంగా.
అది ఇండియా పూలింది.
సార్ పైకి
ఓకేనా? రైట్.
తీసుకోండి.
తల ఒకటి, తల ఒకటి. అటు పంపించు పైకి.
మరియు అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ సార్ గారికి, డిస్ట్రిక్ట్ ఇరిగేషన్ ఆఫీసర్కి, ఎంపీడీఓ గారికి అండ్ ఇతర అఫీషియల్స్ అందరికీ కూడా నా స్వాగతం. పాలేరు రిజర్వాయర్లో మనం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా 13 లక్షల చేప పిల్లలు వదలాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. గత సంవత్సరం జరిగిన ఇలాంటి ఇనాగ్రేషన్ ప్రోగ్రాంలో మన గౌరవ మంత్రివర్యులు మన రాష్ట్ర కమిషనర్ గారి సూచన మేరకు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఖమ్మం జిల్లాకు మాత్రమే రెండో విడత చేప పిల్లలు మంజూరు చేయడం జరిగింది. అది రాష్ట్రంలో మన ఖమ్మం జిల్లా ఒక జిల్లాకే ఇచ్చారు. ఇదంతా కూడా పూర్తిగా మంత్రి గారి సెలవని అందరికీ తెలుపుతూ, గత సంవత్సరం కూడా మంత్రి గారు రొయ్య పిల్లలు కంపల్సరీ ఇవ్వాలి రిజర్వాయర్ అని చెప్పి గౌరవ కమిషనర్ గారికి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. దానికి అనుగుణంగా ఇలా టెండర్స్ కూడా పిలిచారు. ఒక 1 వీక్ లో అది కూడా కంప్లీట్ చేసి మన రిజర్వాయర్కి 6,55,000 రొయ్య పిల్లలు కూడా మంజూరు కాబడ్డాయి. అవి కూడా మీ అందరి సమక్షంలో వదలడం జరుగుతుంది.
సంవత్సరానికి రొయ్య ఎంత పెరుగుద్ది, వెయిట్ ఎంత వస్తుంది?
మనకి ఒక కేజీకి వచ్చి 10 నుంచి 20 పీసులు వస్తాయి సార్. అంటే 50 గ్రాముల నుంచి 100 గ్రాముల వరకు వస్తుంది సార్ ఫ్రై వచ్చి.
రొయ్యలు పడితే కానీ మా ఆడబిడ్డలు మొత్తం ముఖం వెలిగిపోతుంది.
ఈ సంవత్సరం గ్యారంటీగా మీ
ఇప్పుడు ఇస్తారు, ఈ ఏడు ఇస్తాం, ఏడు ఇస్తాం.
లాస్ట్ ఇయర్ కుదరలేదు సార్. మీ ఆదేశ ప్రకారం ఈ సంవత్సరం టెండర్స్ పిలిచారు సార్. ఒక వన్ వీక్లో మీకు రొయ్య పిల్లలు కూడా అందజేయడం జరుగుతుందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చైర్మన్ గారు సరే సార్, అర నిమిషమే మాట్లాడతారు.
గౌరవ మంత్రివర్యులు పెద్దలు శ్రీ ponguleti srinivasa Reddy గారికి, మన చైర్మన్ సాయి కుమార్ గారికి, ఇతర పెద్దలందరికీ వినయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మేము అరుదుగా, అంటే కలెక్టర్ గారు లేని పక్షంలో కొన్ని సందర్భాల్లో అరుదుగా వస్తుంటాం. మాకు కూడా చాలా సంతోషం అనిపించింది సార్. మొదటిసారిగా చూసాం నేను ఈ ప్రోగ్రామ్. వాళ్ళందరి ముఖాల్లో ఉన్న సంతోషం చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. మన మంత్రివర్యులు ఇంకా మన గురించి ప్రత్యేకంగా కష్టపడి ఇప్పుడు రొయ్యలు కూడా ఇది మనకు రొయ్య పిల్లల పంపిణీ ఏర్పాటు చేస్తున్నందుకు వారికి మేము జిల్లా యంత్రాంగం తరఫున మేము కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు మరి ఒకసారి వినయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. Thank you sir.
కార్యక్రమం చేసిన మన గౌరవ fisheries corporation chairman Shri Mettu Sai Kumar గారిని మన ఈ సమావేశాన్ని నిర్వహించి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు ఇది గారు. గౌరవ పెద్దలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్నా అంటే నేనున్నా అని చెప్పి ఎప్పుడు కార్యకర్తలకు అండగా, ప్రజలకు అండగా, అదేవిధంగా మత్స్యకార కుటుంబాలకు ఒక పూల దండ ఉన్నటువంటి ponguleti srinanna గారికి చాలా ధన్యవాదాలు. గతంలో ఎన్నడూ లేని విధంగా గతంలో కూడా వేసిన సమయంలో కూడా రాష్ట్రంలో 2 సార్లు వేసిన చేప పిల్ల చెరువు ఏదుందంటే అది మన పాలేరే ఉంది. 100కు 100% ఇప్పుడు 13 లక్షల చేప పిల్లల్ని రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి పెద్ద చెరువులలో పాలేరు ముఖ్యంగా కారణం కాబట్టి పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క ప్రోద్బలంతోనే ప్రత్యేకంగా 25 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా రొయ్యలకు గల కారణం, దానికి స్ఫూర్తిదాత, దానికి ప్రదాత ఉన్నారంటే అది ponguleti srinivasa Reddy గారు మాత్రమే. ఎప్పుడు రొయ్యలు వేసే విధంలో కూడా అవకతవకలు అయినా కూడా రొయ్యలు వేస్తేనే బాగుంటుందని చెప్పి ప్రత్యేకంగా క్యాబినెట్లో చెప్పి రొయ్యలకు కూడా ప్రత్యేకంగా బడ్జెట్ ఇప్పడంలో శ్రీనన్న గారి పాత్ర ప్రముఖమే. పాలేరు యొక్క రిజర్వాయర్లో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 101 రిజర్వాయర్లో కూడా రొయ్యలేని కారణానికి మూల దర్శకుడు, కారకుడు ఉన్నారంటే పాలేరు ముద్దుబిడ్డ మన ponguleti srinanna గారు. ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని వ్యవహారాలు చెప్పినా ఒక మత్స్యకార కుటుంబాలకు అండగా, దండగా, తోడుగా, నీడగా ఎప్పుడైనా కూడా ఎక్కడ మాట్లాడినా కూడా ఎప్పుడు కూడా ఆ నోటి పలకరింపే మాకు ఒక కొండంత అండగా ఉండే ponguleti srinanna గారి సమక్షంలో నేను మాట్లాడుతున్నందుకు నేను చాలా ధన్యవాదాలు భావిస్తున్నాను.
నాయకుడికి లక్షణాలలో అందరినీ గుర్తుపెట్టుకొని పలకరించిలో కూడా చాలా మృదువైన భావంతో పలకరించే సీనన్న గారు ఎప్పుడు కూడా మత్స్యకార కుటుంబాలు మీకు తోడుగా నీడగా ఉండే సీనన్న గారు. అన్నగారి నాయకత్వంలో ఎప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా 101 రిజర్వాయర్లో కూడా వేసే ప్రతి రొయ్యల పైన మీ పేరుంటుంది. దానికి మూల కారణం మన పొంగులేటి శ్రీనన్న గారు. 88 కోట్ల చేప పిల్లలతో పాటు 10 కోట్ల రొయ్యల పిల్లలు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి సబ్సిడీతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారి యొక్క నేతృత్వంలో ప్రతి ఊర్లో, ప్రతి చెరువులలో, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 6,000 సొసైటీలు కానివ్వండి, 5 లక్షల సభ్యతలు కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 26,000 చెరువుల వ్యవహారాలు కానివ్వండి, 101 రిజర్వాయర్లు కానివ్వండి, 100కు 100% సబ్సిడీతో ఇస్తున్నటువంటి ఏ ఘనత ఉందంటే అది తెలంగాణ రాష్ట్రం మాత్రమే. ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా మత్స్యకార కుటుంబాలకు ముఖ్యంగా ప్రతి వ్యవహారంలో వారి యొక్క సభ్యతలకు కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా ప్రత్యేక ప్రతిపాదన చేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా మహిళలకు కూడా సభ్యతలకు కూడా ఇచ్చే విధంగా మూవ్మెంట్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా ఆశ్చర్యపడవద్దు. వచ్చేది మత్స్యకారులకు స్వర్ణయుగమే, వచ్చేది మత్స్యకారుల స్వర్ణయుగమే. దానిలో కీలక పాత్ర మన పొంగులేటి శ్రీనది మాత్రమే. కాబట్టి పాలేరుకి కాకుండా మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మత్స్యకార కుటుంబాలకు అండగా దండగా ఉన్నందుకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చేందుకు గౌరవ పెద్దలు అందరికీ ఆశాజ్యోతి, మాలాంటి యువకులకు ఎప్పుడు స్ఫూర్తిదాయకమైనటువంటి పొంగులేటి శ్రీనకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
అలాగే ఈ సమావేశాన్ని ముఖ్య అతిథి మన గౌరవ మంత్రివర్యులు గారిని అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
సభకు నమస్కారం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న తమ్ముడు ఈ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి గారికి, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి, ఈ సంఘ అధ్యక్షులకి, వేదిక మీద ఉన్న అధికారులకి, మత్స్యకార సంఘ నాయకులకి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా మత్స్యకార ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు, పుర ప్రముఖులు అందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. మీ అందరి కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం, పేదోడు ప్రభుత్వం వచ్చి 22 నెలలు పూర్తి కావస్తుంది. ఈ 22 నెలలలో ప్రతి పేదవాడు భరోసాగా, భద్రంగా, గౌరవంగా తల ఎత్తుకొని తిరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన మీ ప్రభుత్వం ఎక్కడా పేదవాడికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న సంగతి మీకు తెలిసిందే. దాంట్లో భాగంగా నా మత్స్యకార సోదరులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నోళ్ళు కానీ రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం ఇందాక ఏడీ గారు చెప్పినట్లు 2 పర్యాయాలు ఈ పాలేరు రిజర్వాయర్లో వేయటం జరిగింది. అప్పుడు నా మత్స్యకారులు సోదరీమణులు సోదరులు అడిగారు, రొయ్య పిల్లలు కూడా వేస్తే బాగుంటది సీనన్న అని. అప్పటికే టైం లేట్ అయిపోయింది, పోయిన సంవత్సరం వేయలేకపోయాం. ఇందాక తమ్ముడు సాయి గారు చెప్పినట్లు ఈ సీజన్లో 100కు 100% రాబోయే 10-15 రోజుల లోపే రొయ్య పిల్లలు కూడా ఇందాక సంఘ నాయకులు అడిగారు, కొద్దిగా పెద్ద సైజు వేస్తే బాగుంటదని. తప్పకుండా పెద్ద సైజు రొయ్య పిల్లలని ఈ చేపల చెరువే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 101 మీడియము మేజరు రిజర్వాయర్లు ఉన్నాయో వాటిలో వేయటం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా మత్స్యకార సోదరులకు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి, నిజాయితీ, కట్టుబాటుతనం ఉంది. పేదోడి కష్టమేంటో తెలిసింది ఈ ప్రభుత్వానికి. పేదోడికి మొదటి నుంచి ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం. ఆర్భాటాలకో గొప్పతనాలకో ఎచ్చులకో పోయే ప్రభుత్వం కాదు. పేదవాడికి మంచి జరిగే ఏ కార్యక్రమంలోనైనా ఈ ప్రభుత్వం గతంలో ఉంది, ఇప్పుడు ఉంటది, మళ్లీ 3 సంవత్సరాల తర్వాత మీ దీవెనలతో అధికారం వస్తుంది. అప్పుడు కూడా ఇదే పద్ధతిలో పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా, పేదవాడికి అండగా ఉండే ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ, కొత్తగా నేను చెప్పాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఏమీ లేవు. పేదోళ్లైన మీరు ఈ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్లకు చేస్తూ ఎక్కడా పేదవాళ్లు తలదించుకోకుండా ఉండే విధంగా అన్ని కార్యక్రమాల్లో వారికి అండదండలుగా ఉంటూ ఆదుకుంటున్న ప్రభుత్వం మీ ప్రభుత్వం. కాబట్టి రాబోయే ఏ అవసరం ఈ ప్రభుత్వానికి వచ్చినా, ఏ సందర్భం వచ్చినా మీ దీవెనలు, మీ ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి నా తోబుట్టువులకి, నా అన్నదమ్ములకి శిరస వంచి కృతజ్ఞతలు చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
గతంలో మత్స్య సంపద వ్యవహారంలో యోజన ప్రకారంగా దాదాపు 4 లక్షల రూపాయలు మహిళా కుటుంబ సభ్యులందరూ 175 రూపాయలు పోగు చేసుకొని 273 మంది సభ్యులు దాదాపు 4 లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. వారికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున 8 లక్షల రూపాయలు యాడ్ చేస్తూ వారికి 12 lakhs ఇవ్వడం జరుగుతున్నా విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో. ధన్యవాదాలు. Thank you అన్న.
చల్లగా ఉండండి, మంచిగా నవ్వుతూ ఉండాలి ఎప్పుడు నా ఆడబిడ్డలు.
Ponguleti srinanna పేదొల్ల పెద్ద కొడుకమ్మో, మనసున్న పెద్దన్న సల్లనైన సుందరుడు. ponguleti srinanna వెలుగును పంచే సూర్యుడు, పేదొల్ల పెద్దన్న వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే.